నా నమస్కారాలు. కింద ఉన్నటువంటి మిత్రులు కూడా, మిత్రులు కొంతమంది చాలామంది తెలియదు నాకు. ఎల్లారెడ్డిపేట మా మా ఊరు నుంచి బహుశా వచ్చిన ఇద్దరు జర్నలిస్టులలో నేను మొదటివాడిని అయితే, హైదరాబాద్ దాకా వచ్చిన జర్నలిస్టులలో నేను ఫస్ట్ వచ్చిన అనుకుంటున్నాను. ఆ తర్వాత విష్ణు. ఎల్లారెడ్డిపేట ప్రాంతం నుంచి ఒక జర్నలిస్ట్ హైదరాబాద్ దాకా చేరుకోవడం అంటే అది కూడా ఒక విప్లవోద్యమం కిందే లెక్క. అట్లాగే జర్నలిస్టు కవి కావడం, రచయిత కావడం కూడా పెద్ద సాహసం కింద చెప్పాలి. ఆ రెండు విధాల ఇవాళ అంటే స్టేట్ లెవెల్ జర్నలిస్ట్గా ఎదిగి ఒక కవిత్వ సంపుటి వెలుగులోకి తెస్తున్నటువంటి విష్ణుప్రసాద్ని నేను సోదరుడిగా అభినందిస్తూ కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఒక జర్నలిస్ట్ కావాలంటే సామాజిక స్పృహ ఉండాలి. సమాజం గురించి కొంత అవగాహన ఉంటే జర్నలిస్ట్ అవుతారు. ప్రజలలో ప్రజల విషయాలు వాళ్ళు రాసే వ్యక్తులుగా గౌరవ గౌరవాన్ని పొందుతారు. కానీ కవి కావాలంటే ఇంకా కొంత పెద్ద ఇంకా కొంత సాధన జరగాలి. కవి కావడం వల్ల ఏమవుతుందంటే ప్రజలకు తమ గురించి తమకు తెలుస్తుంది, తమ సమస్యల గురించి విలేకరులు రాస్తారు, ప్రజలకు చేరుతాయి. కానీ తమకు తెలియని విషయాలు కూడా ప్రజలకు తెలియాలంటే ఒక కవి ఉండాలి మన చుట్టూ. ఆ కవి మీరు పులులా మేకలా అన్న విషయాన్ని చెప్తూ ఉంటాడు. ఆ విషయం మనకు తెలిస్తే మనము మేకలమా పులులమా అన్న విషయం ఆలోచించుకుంటూ మళ్ళీ మనం ఇంటి దాకా వెళ్ళగలము. ఇవాళ విష్ణుప్రసాద్ తాను అధిక్షేపణ అంటారా దీన్ని, బహుశా తెగమురిసే మేక అన్న శీర్షిక మనల్ని మేకలు అనడంలో ఒక వ్యంగ్యంనే కాకుండా, ఒక నిందాపూర్వకమైన మాటే కాకుండా కొంత నిరసన కూడా ఉంది ఆయనకు. అదే సమయంలో చాలా మంచి ఎత్తుగడ ఇది. ఆ మేక తనను బలిచ్చేదాకా సంతోషించడం వరకే ఆయన కవిత రాస్తే సాధారణ కవి అయ్యేవాడు. కానీ ఆ ముక్కలుగా కోసిన తర్వాత ఆ మేక అది ఉడుకుతుంటే కూడా ఫీల్ అయ్యే విధానాన్ని కూడా రాశాడు ఆయన. మీరు ఈ ఒక్క కవిత చదవండి పుస్తకంలో. ఈ మొత్తం పుస్తకంలో ఈ ఒక్క కవిత వస్తురీత్యా శైలి రీత్యా చాలా విభిన్నమైనటువంటి కవిత. ఈ మొత్తం అంటే మొత్తం కవిత్వంలో ఇది శీర్షిక పెట్టడమే కాకుండా ఈ పుస్తకంలో కూడా అత్యుత్తమ కవిత అదే. కానీ నేను ఈ కవిత శీర్షికతో విభేదిస్తున్నాను. ఎందుకు అంటే ఎల్లారెడ్డిపేట కావడం వల్ల. ఎల్లారెడ్డిపేటలో ఏం జరిగింది, ఎల్లారెడ్డిపేట telangana ఉత్తర telangana కు ఎటువంటి దిక్సూచిగా నిలిచింది, అక్కడి నుంచి ఎన్ని రకాలటువంటి స్ఫూర్తిని మనం పొందామో మీరు సగం మంది ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరినైనా మీ ఊరు వాళ్ళను మేకలు అంటే మీరు ఒప్పుకోరని నాకు తెలుసు. ఎందుకంటే అక్కడ మార్కండేయ పుట్టాడు. మార్కండేయ అన్న కవిత మీరు చదివితే ఒక చెగువేరా ఎల్లారెడ్డిపేటలో పుట్టి ఉత్తర telangana ను ఎట్లా విప్లవ కార్యక్షేత్రంగా మలిచాడో ఈ కవిత చెప్తుంది. ఆ ప్రాంతంలో ఒక పులి పుట్టింది. మరి నేను ఎట్లా ఆ ప్రాంతపు ప్రజల్ని మేకలని అంటాను? ఉత్తర telangana కార్యదర్శిగా పనిచేసి అమరుడైనటువంటి మార్కండేయ పద్మశాలి శంకర్ పేరుతో ఆయన చాలా పెద్ద కార్యక్షేత్రాన్ని నిర్మించిండు. మిగతా మిగతా ఇంకొక మితవాద పార్టీ వాళ్ళతో కూడా ఆయన విభేదించి అక్కడ ఒక ఉజ్వలమైన చరిత్రను సృష్టించిండు. ఇవాళ ఒక రకంగా ఛత్తీస్గఢ్లో చూస్తున్నాం మనం ఏం జరుగుతుందో. ఇటువంటి సమయంలో ఆయన అధిక్షేప వైఖరిని ఎంచుకొని ఇవాళ మనల్ని పులులను మేకలుగా మారుతున్న స్థితిని పెద్దగా చెప్తూ ఒక అధిక్షేప వ్యక్తిత్వంతో ఈ పుస్తకం రాశాడు ఆయన. కాబట్టి ఈ రెండు వైరుధ్యాలు ఉన్నాయి. తాను రేపు రానున్న రోజుల్లో ఒక్క వాక్యం కూడా ప్రజల్ని నిందించడానికి లేదు అని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇందులో చాలా మంచి లోతుగా చూస్తే ఒక నిస్సహాయత, ఒక అసమర్థత, ఒక అచేతనావస్థలో ఉన్నటువంటి ఒక సామాన్యుడు ఉంటాడు. అతను ఈ మేకకు ప్రతీక. బలి అవుతున్నటువంటి ఒక నిస్సహాయుడు, ఒక అచేతనావస్థలో ఉన్నవాడు, ఒక అసమర్థమైన అంటే చూస్తూ ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తుల గురించి రాస్తూ ఆయన ఈ మేకను ప్రతిక్షేపం తీసుకున్నాడు. అయితే అది విష్ణుప్రసాద్ లక్షణమే. అట్లాంటి విష్ణుప్రసాదే మరి జర్నలిస్ట్ అయి ఎన్నో ముఖ్యమైన వార్తలు రిపోర్ట్ చేసి మల్లన్న సాగర్ లాంటి విషయాలు కానీ, నేరెళ్ళ కానీ, మల్లన్న సాగర్ కానీ, ఆ తర్వాత ఆయన పుస్తకంలో మీరు చూస్తే సినిమాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, గూడాంజన్న కావచ్చు, దరువు ఎల్లన్న కావచ్చు, చాలామంది వ్యక్తిత్వాలు ఈ పుస్తకంలో మనకు కనిపిస్తాయి. ఒక్క మాటలో ఇది ఒక రెండు దశాబ్దాలు, మూడు దశాబ్దాల telangana ను ఈ కవిత్వంలో మనం చూడవచ్చు. అయితే ఆ నిస్సహాయత నుంచి బయటపడడానికి ఆయన కవిత్వాన్ని ఎంచుకున్నట్టుగా కనిపిస్తుంది నాకు. అంటే చుట్టూ ఉన్న పరిస్థితులలో ఏమి చేయలేని పరిస్థితి మన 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 మధ్య ఉన్నప్పుడు ఆయన కవిత్వాన్ని ఆయుధంగా ఎంచుకొని తన నిరసన రూపం ఈ కవిత్వాన్ని నిరసన రూపంగా ఎంచుకొని ఈ సమాజంలో పాలకులను ప్రశ్నిస్తూ ఉన్నాడు.
ప్రతిసారి పాలకుల్ని ప్రశ్నించడానికే ఈ కవిత్వాన్ని ఆయన ఆయుధంగా ఎంచుకున్నాడు. అదే సమయంలో చాలా అజాగ్రత్తగా ఏం చేశాడంటే ప్రజల్ని ఒకటి రెండు మూడు చోట్ల చాలా ప్రధానంగా వాళ్ళ నిస్సహాయతను కూడా ఆయన నిందించసాగాడు. ఇది వైరుధ్యం అన్నమాట. ఇక్కడ ఆయన కోపం వస్తుందన్నమాట. మనం ఏం చేయట్లేదు అన్న కోపంతో ఆయన ఒక్కొక్కసారి వాళ్ళని నిందిస్తున్నాడు, ఒక రకం అధిక్షేపణ ఉంటున్నారు. అంటే మన తెలంగాణలో మన స్వీయ అస్తిత్వం ఏదైతే ఉందో అక్కడ నుంచి లీడర్స్ ఎదగకుండా వేరే వాళ్ళు వచ్చి మనకు లీడర్షిప్ చేస్తున్నటువంటి సందర్భంలో మన ప్రజలు చాలా తెలివిగా మౌనంగా ఉంటున్నారు. నేను నా కొత్త పుస్తకం ఈ పది రోజుల్లోనే మీరు చూస్తారు, విను telangana అని. దాంట్లో నేను ప్రజలు మౌనంగా ఉన్నారు ఎందుకని కూర రాజన్నని అడిగినప్పుడు వాళ్ళు మౌనంగా లేరు, వాళ్ళు నిస్తేజంగా లేరు, మౌనంగా ఉన్నారు అని చెప్పాడు ఆయన. విష్ణుప్రసాద్ అన్నట్టు నిస్సహాయతతో అసమర్థతతో వాళ్ళు అట్లా కునారిల్లి లేరు, మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉండడం కూడా ఒక వ్యూహము. అట్లాంటివి ఇప్పటికీ మనం పరిష్కారం మనం చెప్పగలిగి ఉండి చేయలేకపోతున్న సమయంలో మనం ఎవరిని మేకలు అనాలి? కవులు మేకలుగా ఉన్నారు. మీరు గమనించండి, ఈ సమాజంలో చాలామంది కవులు మేధావులు ప్రభుత్వంలో బానిసకు ఒక బానిసగా తయారై ఉన్నారు. ఇవాళ మా అల్లం నారాయణ కానీ, మా గంటా చక్రపాణులు కానీ, వీళ్ళందరి మీద నేను రాసిన పుస్తకం రేపు వస్తున్నది. నా సోదరులు ఇవాళ తెలంగాణలో పదేళ్ళు మౌనంగా ఉన్నారని నేను విమర్శ రాసినాను. అందువల్లే నన్ను పిలిచినాడు విష్ణుప్రసాద్ ఇక్కడికి. మేము గత సంవత్సరమే సంగారెడ్డిలో నేను పరిచయమైనాను. అన్న నాది ఎల్లారెడ్డిపేట అన్నప్పుడు నేను ఆయన కావలించుకున్నాం మేము మొదటిసారి. ఈ సభకు నన్ను పిలిచినాడు. పిలిచినప్పుడు నేను మేకలాగా రాలే రాలేను, నేను ఒక పులిని కాబట్టి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇవాళ ఒక రామన్న మన మధ్య ఉన్నాడు అంటున్నాను. ఎందుకంటున్నానంటే నేను నిజామాబాద్లో పీజీ చేసేటప్పుడు నేను సాధారణంగా ఎంఏ ఇంగ్లీష్ సాహిత్యం చదువుకోవడానికి నిజామాబాద్ వెళ్ళి అక్కడ నేను అందరం మేము తొమ్మిది మంది యువకులం ఎంఏ చదువుకుంటున్న హాస్టల్ గదిలోకి ఒక నక్సలైట్ నాయకుడు అక్కడికి వచ్చినాడు. ఆ విధంగా తిరిగి మళ్ళీ నేను పౌరహక్కుల ఉద్యమంలోకి రావాల్సి వచ్చింది. చదువుకునే రోజుల్లో నేను ఊరు నుంచి దాటి ఊర్లో నక్సలైట్ పెరుగుతున్నారని దూరం వెళ్తే దూరం ఎక్కడో లేదు, నిజామాబాద్లో మళ్ళీ మళ్ళీ వాళ్ళంతా ఉన్నారు. మార్కండేయనే telangana పాలిస్తున్నాడు అప్పుడు. కాబట్టి వీళ్ళందరి వల్ల నేను పౌరహక్కుల ఉద్యమంలోకి వచ్చినాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.